నిరుద్యోగుల ఇందిరా పార్క్ మార్చ్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు మనతో పాటు కొందరు నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ డిమాండ్స్ ఏంటి మొత్తం అడిగి తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, ఏంటి మీ డిమాండ్స్? ఎంతమంది వచ్చారు మొత్తం ధర్నాకి?
అన్న ఒక ఇరవై వేల మంది వస్తారని మా ఎస్టిమేషను. ఇప్పటికే పదిహేను వేల మందికి జా సంఖ్య పెరిగింది. కాకపోతే మేము నిరుద్యోగులం కాబట్టి మా జోబులో పైసలు లేక సరైన ఏర్పాట్లు చేసుకోలేక వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ పక్కనే ఉన్న ఇందిరా పార్క్లో ఇక్కడ ఉన్నటువంటి చెట్ల కింద ఉన్నారు. మరి మేము మీ మైకులు అల్లకపోలేవు పాపం. కాబట్టి పదిహేను వేల మంది వచ్చారు, ఇంకా వస్తారు. లక్షలల్లో ఉన్న వాళ్ళు కదిలి వస్తారు. కానీ మా డిమాండ్ ఏంటంటే గ్రూప్ టూలో రెండు వేలు పెంచాలి, గ్రూప్ త్రీలో మూడు వేలు పెంచాలి, group one one is to hundred తీయాలి, మెగా డిఎస్సి ఇవ్వాలి. ఈ మా ప్రధానమైన డిమాండు. ఇంకా చాలా దీర్ఘకాలికమైన వాళ్ళు చెప్పేటటువంటి కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ ఉన్నటువంటివి ఫార్టీ సిక్స్ జీవో రద్దు, రిలిక్విష్మెంట్ అది కూడా పెద్ద విషయం కాదు, కానీ దానికి కొద్దిగా ప్రాసెస్ పడుతుంది. కానీ ఈ మూడింటికి మాత్రం ఏది పట్టదు. ఈ మూడింటి తక్షణం కర్తవ్యం ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి.
ఏ ఏ నేతలు వచ్చారు? ఏ పార్టీ వాళ్ళు మీకు మద్దతు తెలుపుతున్నారు?
ఇప్పుడు ఎక్కడైనా అధికార పార్టీ రాదు. వాళ్ళు చేసిన మోసాల నుంచే ప్రజలు అనేటటువంటి వాళ్ళు ప్రభుత్వం పైన వ్యతిరేకతతోటి బయటకు వస్తారు. ప్రతిపక్షాలు అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చింది, బీజేపీ వాళ్ళు కూడా అంది వేలే ఉన్నారు, సిపిఎం సిపిఐ వాళ్ళు కూడా వస్తున్నారు. మాకు అందరూ సంఘీభావం ఉంది. ఎందుకంటే ఈ నిరుద్యోగ సమస్య గురించి గత పది సంవత్సరాలుగా అన్ని పార్టీలు చూస్తున్నాయి కాబట్టి మేము అడగకముందే వీళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. మేము వేదిక మీదకి రాగానే ఒక వేదికను ఏర్పాటు చేసుకోగానే మాకు వచ్చిన పర్మిషన్కి ఇప్పటికీ ఒక పది గంటల సమయం ఉన్నా కానీ ఈ పది గంటలలో పదుల సంఖ్యలో నేతలు మాకు సంఘీభావం తెలిపిర్రు.
ప్రభుత్వం మీ నిర్ణయానికి అంటే మీ తలొగ్గి మీ నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది అనుకుంటున్నారా? అంటే మీకు ఆశాభావం ఉందా అసలు?
కొంతమంది ట్రాపింగ్లు ఉంటాయి ప్రభుత్వాలలో, కానీ అలాంటి వాళ్ళు కొంతమంది ప్రభుత్వానికి మిస్గైడ్ చేయడం వల్ల ఇందాక వచ్చింది. ఈరోజు కళ్ళు తెరిచి రేపు క్యాబినెట్ మీటింగ్లో మాకు ఒక తీపి కబురు చెప్తుంది అని అయితే ఒక ఆశ అయితే ఉంది.
మరి కొంతమంది ఉన్నారు. చెప్పండి బ్రదర్, ఏంటి అసలు?
వాస్తవానికి ఎలక్షన్స్లో ఎలక్షన్ ప్రచారంలో మేము ఏదైతే గత ప్రభుత్వం మీద మరి పోరాటం చేసినామో ఆ పోరాటం చేసిన క్రమంలో ఒక ఆ మీటింగ్ ఏర్పాటులో సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఏమన్నారంటే, ఈ ప్రభుత్వము నిరుద్యోగులను నిండా ముంచింది కాబట్టి రాబోయే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము, మీరందరూ సహకరించాలి, నిరుద్యోగుల వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఆ ప్రభుత్వంలో నిరుద్యోగుల యొక్క
ఇప్పుడు ప్రభుత్వంలో మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? ఎందుకంటే గత ప్రభుత్వం కూల్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అంతా అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీ మాటలు నిల నిలబెట్టుకుంటుంది అనుకుంటున్నా మీకు ఇచ్చిన మాటలు?
డెఫినెట్గా డెఫినెట్గా లాస్ట్ ప్రభుత్వం కూడా మా మాట వినలేదు, ఖచ్చితంగా పోరాటం చేసినాము, ప్రభుత్వాన్ని దించినాము. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మాట వింటదని అనుకుంటున్నాం. ఏదైతే మాట ఇచ్చిందో దాన్ని నెరవేరుస్తుందని అనుకుంటున్నాం. లేకపోతే పోరాటం తప్పదు, ఈ ప్రభుత్వం కూడా కూలిపోక తప్పదు డెఫినెట్గా.
ఈరోజు నిరుద్యోగుల కోసం వచ్చిన ప్రభుత్వం ఈరోజు మమ్మల్ని మళ్ళీ రోడ్డు మీదకి తీసుకొచ్చింది. ప్రతి ప్రభుత్వం ఇలానే చేస్తుంది. ఏందంటే ఈరోజు నిరుద్యోగులు పోరాటం చేస్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గ్రూప్ టూ గ్రూప్ త్రీ అభ్యర్థులు బయటకు వస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందనేది ఇది ఎంత నిజమో ప్రభుత్వానికి అంత తెలుసు. ఇప్పటి వరకు మేము ఇంతసార్లు తిరిగినా కానీ, ఇన్నిసార్లు ఇన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ కనీసం నిరుద్యోగుల మీద అసలు కనికరం చూపిస్తలేదు. అహంకారం వచ్చింది. ఇంకో ఆరు నెలలు కూడా మిమ్మల్ని ఉండనీయకుండా నిరుద్యోగులు చేస్తుంది చూడండి రేవంత్ రెడ్డి గారు.
ప్రభుత్వం మీ మాట వినలేదని ఎందుకు అప్పుడే కన్ఫర్మ్కి వచ్చారు? ఎందుకు ప్రభుత్వం మీ మాట వినట్లేదు అసలు?
వినట్లేదండి. మేము కరపత్రాలు ఇస్తున్నాం, చేస్తా అంటున్నారు, కానీ ఇన్ని రోజుల ఎంతమందిని కలవాలి మేము, ఎంతమంది ఎమ్మెల్యేలను కలవాలి? అందరినీ కలిసినాం, వాళ్ళ వాళ్ళు డిస్కషన్ చేసుకున్నారు. అరే గ్రూప్ వన్ పెంచారు పోస్టులు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెంచాలి కదా, పెంచకుండా ఏం చేస్తున్నారు? మా మా జోన్లలో పోస్టులే లేవండి. భద్రాద్రి జోన్లలో పోస్టులే లేవు. కేటగిరీ వైజ్గా చూస్తే ఇంకా పోస్టులే ఉండవు. అరే గ్రూప్ టూ పోస్టులు పదిహేడు వందల అరవై పోస్టులు ఉన్నాయి. పదిహేడు వందల అరవై పోస్టులు పెంచి గ్రూప్ త్రీ రెండు వేల ఉద్యోగాలు పెంచి నోటిఫికేషన్ మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టమంటే అందరినీ ఎంత మొత్తుకున్నా కానీ అరే అసలు పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. ఏం చేయాలి ఇంకా ఇంతగానం ఏం చేయాలి? ప్రభుత్వం కోసం పోరాటం చేసి గెలిపించుకున్నాం మేము. మళ్ళీ మమ్మల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చింది ప్రభుత్వం, చదువుకోనీయకుండా చేస్తుంది. ఒక ఎగ్జామ్కి group two group three same note same syllabus, దాన్ని one month one month twenty days బ్యాక్లో ఎగ్జామ్ నిర్వహించాలని కూడా చెప్పినా కానీ అసలు పట్టించుకున్నట్టే లేదు. అరే ఏమనుకుంటారు అసలు? రేపు ఇంకో నాలుగు రోజుల్లో ప్రజాభవన్ను ముట్టడి చేస్తాం. తక్షణమే ఈ నిర్ణయం తీసుకుంటాం. వీళ్ళు కనుక మాట వినకుంటే ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే పనిలోనే మేము ఉంటాం. నిరుద్యోగులు మాకు జాబ్ రాకున్నా పర్లేదు, ఇది ఖరాఖండిగా చెప్తున్నా, ఉస్మానియా యూనివర్సిటీ తరఫున చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు.
ఏంటి మీ డిమాండ్స్ ఏంటి? దేనికి సంబంధించి ధర్నా?
ముఖ్యంగా ఈరోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నదో గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు పెంచుతాను, ఈరోజు అధికారంలోకి వచ్చినాక వాటిని ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు? గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ సంఖ్యను మాత్రమే మీరు కంటిన్యూ చేస్తా ఈరోజు మళ్ళీ అట్లనే ఎగ్జామ్ పెడతామంటే మాత్రం నిరుద్యోగులు ఒప్పుకునే ప్రసక్తే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా పార్కే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా జిల్లా వేదికలుగా ఈరోజు ధర్నాలు దీక్షలు చేపట్టే విధంగా నిరుద్యోగులు ఈరోజు తయారవుతూ ఉన్నారు. మీకు అసలు ఆ ఆ యొక్క వేకెన్సీలను పెంచడానికి మీకు కారణం ఏమడ్డొచ్చింది? గతంలో గత ప్రభుత్వం ఏదైతే రెండు వేల పదహారు పదిహేడు ఆ సంవత్సరాల్లో వివిధ మండలాలు కానీ మున్సిపాలిటీలు కానీ కొత్త జిల్లాలను కానీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లను డెవలప్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ వేకెన్సీలు ఎటుపోతున్నాయి? గతంలో ఇచ్చినటువంటి ఆ వేకెన్సీలను చూపెట్టి ఈరోజు మళ్ళీ మీరు నోటిఫికేషన్ పెట్టి పరీక్ష చేసి దాన్ని మేము నింపుతున్నాం అనేసి ప్రగల్భాలు పలకడం కాదు. మీరు ఏదైతే చెప్పిర్రో వేకెన్సీలను ఖచ్చితంగా పెంచుతాం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం రాగానే వంద రోజుల్లో మేము దాన్ని అమలుపరిచి దాన్ని రెటిఫై చేసి ఏ ఏ శాఖల్లో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయనేసి మేము డిస్ప్లే చేసి మరి జాబ్ క్యాలెండర్ ద్వారా యూపీఎస్సీ తరహాలో మేము ఉద్యోగ భర్తీకి మేము కార్యాచరణ తీసుకుంటామనేసి చెప్పిర్రు.
ఇప్పుడు నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్పి నిరుద్యోగులతోని వచ్చిన ప్రభుత్వం నిరుద్యోగుల మాట ఇప్పుడు ఎందుకు నిలబెట్టుకోలేకపోతుంది ఇచ్చిన మాట?
డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందో ఇది ఖచ్చితంగా ముమ్మాటికి విద్యార్థులు నిరుద్యోగులు మాత్రం నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వం ఇది. ఆ యొక్క విద్యార్థులు నిరుద్యోగులు ఆ రోజు ఏదైతే వారి యొక్క ఆకాంక్షలు, వారి యొక్క ఎమోషన్స్, వారి యొక్క అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటి మీద రాజకీయం చేసి వారిని రెచ్చగొట్టి ఆ రోజు రోడ్ల పాలు చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులు ఎందుకు కనిపించడం లేదు? ఈనాటి కూడా గడిచినటువంటి ఆరు నెలలకు కూడా ఈనాటికి కూడా రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు, యూనివర్సిటీలకు పర్మనెంట్ వీసీలు లేరు, విద్యాశాఖలో అనేక అనేక సమస్యలు ఉన్నాయి, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నది. నువ్వు చేవెళ్లలో చెప్పిన ఆ రోజు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో భాగంగా విద్యాజ్యోతుల పథకం పెట్టి పది పాస్ అయిన వాళ్ళకి పదివేలు ఇస్తా, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదిహేను వేలు ఇరవై ఐదు వేలు ఇస్తా, ఎంఫిల్ పిహెచ్డి చేస్తే ఐదు లక్షల నగదు బహుమతి ఇస్తుంది మా ప్రభుత్వం అని చెప్పిన ఆనాడు ఈరోజు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతా ఉన్నది. పది రిజల్ట్స్ వచ్చినాయి, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి, డిగ్రీ రిజల్ట్స్ వచ్చినాయి, అన్ని రిజల్ట్స్ వచ్చినాయి. రేపు పొద్దున అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నది. ఎవరికి ఏ బహుమతి ఇచ్చినావు? ఈనాటి కూడా వాటి మీద విధి విధానాలు లేకుండా ఈరోజు పాఠశాలలు ప్రారంభమవుతున్నాయి. గడిచినటువంటి ఆ ప్రభుత్వంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రెండు వేల రెండు వేల నాలుగు వందల ప్రభుత్వ పాఠశాలలు మూసివేయబడ్డాయి. మా ప్రభుత్వం రాగానే వాటిని వాటిని రినోవేషన్ చేసి మళ్ళీ కొత్త సిబ్బందితోని వాటిని రీఓపెన్ చేస్తామనేసి ఆ రోజు మాట్లాడినటువంటి మీరు ఈరోజు ఆ ఆ వసతులు ఎట్లున్నాయి ఆ స్కూళ్ళల్లో, వాటిని ఎందుకు ఓపెన్ చేయట్లేదు, వాటికి సంబంధించినటువంటి రివ్యూ ఎందుకు జరగట్లేదు? ఈ విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈరోజు విద్యాశాఖ నీ దగ్గరనే పెట్టుకొని విద్యాశాఖలో కనీసం గడిచినటువంటి ఆరు నెలల్లో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా రివ్యూ పెట్టకుండా ఈరోజు విద్యార్థులను నిరుద్యోగులను న్యాయ వంచనకు గురి చేస్తా ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉన్నది. ఈ పరిస్థితి ఇట్లనే కనుక ఉంటే కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చైతన్యవంతులుగా, విద్యార్థులుగా, నిరుద్యోగులుగా ఆ బాధ్యత మేము తీసుకుంటాం. ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దెదించే ప్రోగ్రాం మేము తీసుకొని చిత్తశుద్ధితో పనిచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులను నిరుద్యోగులను చైతన్యపరిచి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే బాధ్యత మేము తీసుకుంటామనేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఖమ్మం నుంచి వచ్చాను. నేను గ్రూప్ వన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నాను. గతంలో రెండు సార్లు గ్రూప్ వన్ ఫిలిమ్స్ క్వాలిఫై అయింది. మూడోసారి కూడా అటెంప్ట్ చేయడం జరిగింది. మూడోసారి కూడా మంచి మార్క్స్ రావడం జరిగింది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు గ్రూప్ టూ పోస్టులను రెండు వేల రెండు వేల ఒక్క వందకు పెంచుతా ఉన్నారు. కేటీఆర్ గారు కొంతమంది టీ నిరుద్యోగులను టీ హబ్కి తీసుకెళ్ళి మేము గ్రూప్ అధికారంలోకి రాగానే గ్రూప్ టూ పోస్టులు రెండు వేలకు పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీకి మరలా రివ్యూ మీటింగ్ పెట్టేసి కే రేవంత్ రెడ్డి గారు మీ అధికారంలోకి వస్తే రెండు వేల ఒక్క వంద గ్రూప్ టూ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇచ్చిన మీరు అధికారాన్ని మిమ్మల్ని నమ్మి మీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం కాబట్టి మీరు అధికారంలోకి వచ్చారు. మీరు అధికారంలోకి రాగానే రెండు వేల ఒక్క వంద నోటిఫికేషన్ ఇస్తున్నారు కాబట్టి ఆ రెండు వేల ఒక్క వంద గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా పదమూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ పోస్టులు ఉన్నాయి. వాటిని మూడు వేలకు పెంచుతామని మీరు హామీ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా మూడు వేలకు పెంచి పెంచాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా రెండు సార్లు పేపర్ లీకేజ్ వల్ల నిరుద్యోగులు చదవలేకపోయారు. దానికి అనుగుణంగా group one one is to hundred అడుగుతున్నారు కాబట్టి ఇది న్యాయబద్ధమైన డిమాండ్ కాబట్టి మీరు group one one is to hundred ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా మెగా డిఎస్సి ఇస్తామని ఇరవై వేల నోటిఫికేషన్ ఇస్తామని మీ మేనిఫెస్టోలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో భగవద్గీత లాంటిది కాబట్టి మీరు ఇరవై వేల డిఎస్సి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా జీవో ఫార్టీ సిక్స్ మేము అధికారంలో వచ్చిన తక్షణమే జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తాం, గ్రామీణ గ్రామీణ అభ్యర్థులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆ జీవో ఫార్టీ సిక్స్ను కూడా రద్దు చేయాలని మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం.
ము- ప్రధానంగా మరి ఐదు డిమాండ్లు ఉన్నాయన్న గవర్నమెంట్కు. ఒకటి గ్రూప్ టూలో పోస్టులు పెంచాలి, గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు. అదేవిధంగా గ్రూప్ వన్కు వన్ ఇస్ట్ హండ్రెడ్ తీయాలి ఖచ్చితంగా. అట్లా తీస్తేనే మేము గవర్నమెంట్కు ఖచ్చితంగా మా నిరుద్యోగుల నుంచి థ్రెట్ ఉంటుంది. మన టూ టూ పర్సెంట్ ఓట్లతో గెలిచింది మా వల్లనే, అది నిరుద్యోగుల వల్లనే. ఖచ్చితంగా మీకు ఈ- ఈ- ఈ మా డిమాండ్లు ఒప్పుకోకపోతే నెక్స్ట్ వచ్చే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా
మీ వల్ల గెలిచిందన్న ప్రభుత్వం మిమ్మల్ని ఎందుకు లైట్ తీసుకుంటుంది మరి ఇప్పుడు?
అదే అన్న, మాకు ఇట్లా ఏం అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి గారు ఇట్లా ప్రెస్ మీట్ అప్పుడు ఆ రోజు వచ్చిన సోమాజి కూడా క్లబ్కి వచ్చినారు, మా గురించి మాట్లాడినాడు. రెండు లక్షల ఖాళీలు ఉన్నాయి, డిసెంబర్లో కంప్లీట్ చేస్తా అని చెప్పినారు. జాబ్ క్యాలెండర్ ఇట్లా ఇస్తున్నారు, ఆ జాబ్ క్యాలెండర్ ఇట్లా ఇప్పుడు దిక్కు లేదు మాకు. దాని దాని గురించి ఆ నిరుద్యోగ వృత్తికి ఇట్లా ఇస్తున్నారు, అది ఇట్లా లేదు. ఇప్పుడు మేము దాని ప్రధాన డిమాండ్ ఏంటంటే మా ఐదు ఉన్నాయి మొత్తం. ఒకటి గ్రూప్ వన్ వన్ ఇస్ట్ హండ్రెడ్ తీయాలి, ఇంకోటి గ్రూప్ టూ టూ థౌసండ్ పోస్టులు పెంచాలి.
మరి గవర్నమెంట్ మీ మాట వినపోతే ఎలా భవిష్యత్ కార్యాచరణ ఏంది, ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా మేము వ్యతిరేకంగా పోరాడతాం. గవర్నమెంట్ ఖచ్చితంగా మేము కూలగొట్టే ప్రయత్నమే చేస్తాం. రేవంత్ రెడ్డికి ఇదే మా సవాల్ చేస్తున్నాం. నిరుద్యోగులు తలుచుకుంటే ఏ ప్రభుత్వం అయినా కూలిపోతుంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా ఏపీలో ఉన్న జగన్ ప్రభుత్వం ఇట్లా నిరుద్యోగుల వల్ల కూలిపోయిందని మేము హెచ్చరిక ఇస్తున్నాం అనమాట.
అసలైతే ఇప్పటికైతే నిద్రపోతుందో లేకపోతే ఏమైనా సోయలేక పడుకుంటుందో తెలుస్తలేదు. ఇంతమంది రోడ్ల మీద ఎక్కుతుంటే ఏం చేస్తున్నారు సార్ మీరు? ఇప్పటికి కూడా బయటికి రాకుండా స్టేట్మెంట్ కూడా ఇవ్వట్లేదు ఎందుకు? అసలు సోయలేదా? పడుకున్నారా? ఎక్కడి నుంచి ఉన్నారు అసలు? రండి, మాకు నిరుద్యోగులం అందరం ఇంతమంది రోడ్ల మీద ఉంటే మీరు ఎక్కడ ఉండడం ఏంటి? ఇక్కడికి రండి, నిరుద్యోగుల సమస్యలు తెలుసుకోండి ఫస్ట్ అయితే.
అంటే గతంలో మీకోసం కొట్లాడిన కాంగ్రెస్ నాయకులు అంతా ఇప్పుడు కనబడతలేరు కదా, వాళ్ళని పిలిచిర్రా మీరు ఈ ప్రోగ్రామ్కి?
అందరు రాజకీయ పార్టీ మద్దతు ఇచ్చింది, ఎందుకు రా కాంగ్రెస్ పార్టీ మద్దతు మాకు ఇవ్వట్లేదు అంటే మా నిరుద్యోగులు మోసం చేస్తున్నారా మీరు? ఇప్పుడు ఎందుకు మర్చిపోయారు? ఇంతమంది నిరుద్యోగులు వేలాది మంది తరలి వస్తే సోయి లేకుండా ఉన్నారు వీళ్ళంతా. నాకు అర్థమైతలేదు. ఈ మా పోస్టులు పెరగకుండా మాత్రం మీరు ఇలా ఉంటే మాత్రం ఈ నిరసనలు దేశ ఈ దేశవ్యాప్తంగా జరుగుతాయి సార్ కంపల్సరీగా.